ఏటి బాబు, నేను పిచ్చోడిని అనుకున్నారా? ఎర్రోడిని అనుకున్నారా? నేను పిచ్చోడ్ను కాదు, ఎర్రోడ్ను కాదు. మన అవుని చదువు చెడిపోయిన గాడిని. ఆ చదువే లేక ఎన్ని బాధలు పడ్డాను, ఎన్ని కష్టాలు పడ్డాను, ఎన్ని అవకాశాలు అనుభవించాను. ఒక్కొక్కటి చెప్పాలంటే తలారిపోతుంది బాబు. అయితే నాన్న చెబుతానన్నా, ఓ అయ్యా చదువుకొస్తాను రా అన్న. నా కొడుకు చదువుకొస్తాడు కదని మా ఏ సంతోషం మీద బడిలోనే ఎత్తేసినాడండి. అవి మీకు చెబితే అబద్ధం, మూడో తరగతి వరకు బాగానే చదివానండి. తను చేసుకుని దొంగ అయిపోయినాడండి. ఎప్పుడైతే దొంగ అయినానో మాస్టర్ గారు వెళ్ళి మా అయ్యకి చెప్పినాడు, నీ కొడుకు దొంగ అయిపోతాడు. మా అయ్య ఏంటని తెలిసిన మాస్టర్ గారు, మాస్టర్ గారు నా కొడుకు అని కాదు, ఇంకొకటి అనుకోండి, ఉంచేయండి, కళ్ళు మాత్రం ఉంచేయండి, ఏమో బాగా చదువుకున్నాడు చెయ్యడు బాబు అని మా అయ్య అన్నాడు. మా అయ్య కాబట్టి అన్నాడు. ఇప్పుడు అయ్యి అలాగంటున్నారా? ఏ మ్యాథ్స్ అయినా పిల్లల మీద చెయ్యేస్తే తల్లిదండ్రులు ఒప్పుకుంటున్నారా? పెద్దలతోటి కలిసి వచ్చి మ్యాథ్స్ మీద చదువుకు వెళ్ళిపోతున్నారు. ఆ రోజులకి ఈ రోజులకి అంత తేడా. అయ్యా 6వ తరగతి నేను చదివినప్పుడు 6 కిలోమీటర్లు దూరం వెళ్ళవలసి వచ్చిందంటే ఏం చేసి రాదు తొడుక్కుని బట్టలు మీకు రూపాయి పొందుకోకుండా అంటే మా అయ్యి 3 రోజులు చేసి ఇచ్చాడు ఆ పైసలు. ఇన్ని బాధలు పడున్నాము అప్పుడు. మరి ఇప్పుడు ఒక్కరు ప్రభుత్వమే ఇస్తుంది, బూట్లు ప్రభుత్వమే ఇస్తుంది, కాలు తొడుక్కు చెక్కాలు ప్రభుత్వమే ఇస్తుంది, బ్యాగులు ప్రభుత్వమే ఇస్తుంది, పుస్తకాలు ప్రభుత్వం ఇస్తుంది. ఇప్పుడు మనకి ఏ చదువుకోవడానికి మనకి ఏం చెప్పండి? అన్ని సౌకర్యాలు ఉన్నప్పుడు చదవాలి కదా. మరి చాలా మంది చదవడం లేదు, గోట్లు దొంగ అయిపోతున్నారు. ఈ సెల్ ఫోన్ ఒకటి దొరికిపోలేదు ఇప్పుడు. ఎప్పుడు చూస్తే cell phone, cell phone, cell phone, phone. ఈ సెల్ ఫోన్ ఏమి మైండ్ తినేసింది బాబు. నా మాట వినరు బాబు. ఆ సెల్ ఫోన్ పక్కన పెట్టి మీరు బాగా చదువుకుంటే మీరు బాగుపడతారు. కానీ నా వెంట బాధలు మీకెందుకు? ఎప్పుడైతే నేను 6వ తరగతి చదివినానని చెప్పినాను కదా, 6వ తరగతి చదివినప్పుడు నాకు 15 సంవత్సరాలు అయినాయి. 15 సంవత్సరాలు అవతలికి ఇది ముక్కు మీద కాదు, మూతి మీద రెండు ఎంటుకలు మొలిచినాయి. ఎప్పుడైతే ఈ ఎంటుకలు మా అయ్య చూసినాడో, మా అయ్య నా కొడుకు వయసులో అయినాడు అని చెప్పి పరుగురు వెళ్ళాడు. మంచి పిల్ల సీముడు ఎత్తినాడు బాబు. అది ఇచ్చిన కట్నము, కానుకలు, వాచి, రేడియో నాకు తీసుకున్నాడు. పిల్లకి మాత్రం నాకు అప్పు ఇచ్చేసినాడు. అయ్యా అక్కడ నుండి చూడన్న సరదా, రాత్రి పగుళ్ళ గొప్ప సరదా అండి. ఇలా ఒక 5 సంవత్సరాలు అయినప్పుడు బాబు నా ముగ్గురు ఆడపిల్లలు.
అయ్యయ్యో! ఎప్పుడైతే ముగ్గురు ఆడపిల్లలు పుట్టినారో, మా ఊరు ప్రెసిడెంట్ లేరా? ఒరే బాబు ఎందుకురా కంగారు పడిపోతున్నావు, తొందర పడిపోతున్నావు, గొడవ ఆగురా. నా మాట వినరా, ఇప్పుడు ఊర్లో ఆపరేషన్లు వస్తున్నాయి. నీవు ఆపరేషన్ చేసుకున్నావంటే కుట్టు లేదు, కట్టు లేదు, పైగా నీవు వచ్చినప్పుడు డబ్బులు ఇస్తారురా అన్నారు. అయితే నాకేం పోయింది, నేను వెళ్ళిపోతానని ఇలా బయలుదేరిన వాళ్ళకి నాకు ఎదురైంది. ఏంటి పిల్లే కాదండి, మా అమ్మ వచ్చి అంటది, అమరయ్యా ఎక్కడికి రా బయలుదేరినావు? నీవు ఆపరేషన్ కాలుతున్న వెళ్ళ చేసిండ్రా, ఉన్న 12 మంది పిల్లలు పుడితే నేను పెంచుకొని పారేసి వెళ్ళరా, నోరేసిన నీరు పోయిరా, నోరిచ్చిన ఆహారం ఇవ్వట్రా, నన్ను అయ్యిన మాట వినరా, ఒక్క మగ నలుసు పుట్టిన వరకు ఆగురా, నా మాట ఆలోచించురా అని మా అమ్మ అన్నదండి. మా అమ్మ మాట ఆలోచించకపోతే ఏడు చెప్పించేస్తుందా అని 1-2 సంవత్సరాలు కాదండి, ఎలాగ మరి 5 సంవత్సరాలు ఆలోచించినప్పటికీ ముగ్గురు ఆడారు పుట్టిపోయినారండి. అప్పుడు చిన్నదశ అంటే పెద్ద లంగా అంటది కానీ ఈ బాధలు నేను పడలేకపోయింది. ఏం చేస్తాను, మందు ఎక్కువైతున్నాను, రాబడి తగ్గిపోయింది, ఎవరు కడుపు నిండి తిండి వేయలేకపోతున్నాను. ఇన్ని బాధలు నేను పడ్డానండి. కాబట్టి ఈ బాధలు మీరు పడకుండా ఉండాలంటే మీరు చక్కగా చదువుకోవాలండి. చదువుకుంటే బాగుపడతాము, చదువుకోకపోతే నాలానే అయిపోతాము. విన్నారు కదండి, వస్తానండి.